హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసి టాటానగర్లో లాస్ట్ వీడియో. అసలు ఇది పెట్టను అనుకున్నాను, బట్ మా అత్త వాళ్ళందరూ స్టేషన్కి వచ్చి మాకు సెండాఫ్ చెప్పారు, బాయ్ చెప్పారు. కొంచెం ఎమోషనల్గా అనిపించింది. సో అదంతా మీకు షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో పెట్టాను. అంతకు ముందు రోజు మేము టాటానగర్లో సాక్షి అనే ఒక బజార్ ఉంటుంది. నా చిన్నప్పటి నుంచి నేను ఇక్కడే బట్టలు కొనుక్కునే వాళ్ళం, ఇక్కడే డ్రెస్సులన్నీ, చెప్పులు అన్నీ ఇక్కడే షాపింగ్. సో ఆ మార్కెట్ కూడా మీకు చూపించాలని ఈ యొక్క చిన్న వీడియో అయితే మీకు తీసి పెట్టాను. సో వీడియోని లాస్ట్ దాకా చూడండి. టాటానగర్లో మార్కెట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా పెద్ద మార్కెట్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారు. సాక్షి మార్కెట్ టాటానగర్లో అంటే ఫేమస్. చిన్నప్పుడు మా అమ్మమ్మ సంక్రాంతికి మాకు బట్టలు కొనడానికి ఇక్కడికే తీసుకొచ్చేది. సో ఇక్కడ మేము మొన్న కర్టన్స్ కూడా తీసుకున్నాము. అదే సమ్మర్లో వెళ్ళేటప్పుడు ఈ వీడియో తీసాను. సో కర్టన్స్ కూడా చూస్తే నాకు చాలా రీజనబుల్ అనిపించింది, క్లాత్ కూడా చాలా బాగుంది. సో కర్టన్స్ తీసుకున్నాము. Main flower vase, flower stands, flowers bouquets చాలా తక్కువ ఉన్నాయి రేట్స్. సో మా చెల్లి, మా వదిన తీసుకుంటే నేను కూడా తీసుకున్నాను. ఆ స్టాండ్ కూడా మీకు పెట్టాను కదా ఆల్రెడీ. సో మార్కెట్లో అయితే అన్నీ దొరుకుతాయి రీజనబుల్ ప్రైస్. ఇది హోల్సేల్ మార్కెట్ కదా, సో బట్టలు కూడా మనం తీసుకొని వెళ్ళి బిజినెస్ చేసుకోవచ్చు. మా వదిన కూడా చాలాసార్లు బట్టలు తీసుకెళ్ళి ఊర్లో సేల్ చేసింది. ఇంకా ఈ గ్రీన్ మ్యాట్ అయితే సూపర్ అండి. మా ఇంట్లో వేసాక నేను ఒక వీడియో పెట్టాను కదా అప్పుడు, టాటా నుంచి తెచ్చుకున్నా అని. వర్త్ అసలు నిజంగా 300 రూపీస్కి మొత్తం షీటే వస్తుంది. నా చేతిలో 300 కూడా ఉంది. 5 మంత్స్ నుంచి వాడుతున్నాను, క్వాలిటీ అయితే అలానే ఉంది, చాలా బాగుంది అసలు. ఫ్లవర్స్ డిజైన్ అయితే ఎంత బాగున్నాయంటే అసలు ఎక్కడ లేని డిజైన్స్ ఇక్కడైతే ఖచ్చితంగా దొరుకుతాయి. మనం ఎక్కడో ఆన్లైన్లో చూసి ఈ మోడల్ కావాలన్నా కూడా వాళ్ళు తీసిచ్చేస్తున్నారు. అన్ని రకాలు ఉన్నాయి నిజంగా. అక్కడికి వెళ్ళే వరకు కూడా నాకు ఐడియా లేదు నేను కొనాలని, బట్ అక్కడికి వెళ్ళాకైతే ఖచ్చితంగా కొనకుండా అయితే రాలేము. ఎందుకంటే వాళ్ళే మనకు సజెస్ట్ చేస్తారు, ఇది వాళ్ళకి బాగుంటుంది, ఇది ఇక్కడ బాగుంటుంది. ఇంకా వాళ్ళ మాటలకి ఖచ్చితంగా మనకు కూడా ఫ్లవర్స్ మీద ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది.
1280 का हो रहा है ये, 1280। हाँ, ये दोनों मिला के 880 का फ्लावर था और 400 का वाज।
నువ్వు అడుగు.
वो लोगे तो कम हो।
ఆ స్టాండ్, ఆ ఫ్లవర్ వాజ్ రెండు కలిపి 1250 అని చెప్పారు. కానీ మేము 800కి అడిగాము, అంతకంటే తగ్గించలేదు. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. కొన్ని ఫ్లవర్స్ పాడైపోతాయి కదా, అంటే ఆ బ్రైట్నెస్ ఏమంటారు, కొంచెం డల్ అయిపోయినట్టు అనిపిస్తాయి. కానీ మా ఇంట్లో వాడుతున్నాను, ఇప్పటికీ కొత్తలాగానే ఉంది. ఆ ప్రైస్కి ఆ క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంది. ఇంకా మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చక్కగా అన్నీ మోసుకొని ఇంటికైతే వచ్చాము. లగేజ్ అయితే ఎక్కువ అయిపోయింది. ఎప్పుడు అంతే కదా, లగేజ్ తీసుకెళ్ళకంటే రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు ఎక్కువ తీసుకొస్తాము. సో నెక్స్ట్ డే మా ట్రైన్ ఉంది. ఫుడ్ అన్నీ ప్యాక్ చేసుకుంటున్నాము. చాలా బాధగా అయితే అనిపించింది అందరినీ వదిలేసి వెళ్తుంటే.
హాయ్, నీ పేరు చెప్పు.
నీ పేరేంటి? మా ట్రైన్ వచ్చేసి 9 o'clock ఉండే. సో అది ఢిల్లీ నుంచి వస్తుంది ఆ ట్రైను. కాకపోతే ట్రైన్ బాగా లేట్ అయిపోయింది, 11 12 అయిపోయింది. అప్పటిదాకా మా మామయ్య వాళ్ళు, అత్తయ్య వాళ్ళు అందరూ స్టేషన్లోనే ఉన్నారు. సో ఫైనల్గా అయితే స్టేషన్కి వచ్చేసాము. టాటా నగర్ని మళ్ళొకసారి చుట్టూ చూసుకొని బాయ్ చెప్పేశాను. మళ్ళీ ఎప్పుడు వస్తానేమో తెలియదు కదా.
से Tatanagar junction MAMU 3 number platform पर आ रही है।
Raju कहाँ? राजू?
धन्यवाद। May I have your attention, please? Train number 6 8.
So చూసారు కదా, మా మామయ్య వాళ్ళు, అత్తయ్య వాళ్ళు అందరూ వచ్చారు స్టేషన్కి బాయ్ చెప్పడానికి. కొంచెం బాధ వేస్తుందండి అలా అందరినీ వదిలేసి వెళ్ళడానికి. మళ్ళీ ఎప్పుడు వెళ్తామో, ఎప్పుడు కలుస్తామో ఏమో అని. కానీ తప్పదు కదా, వెళ్ళాలి. సో మంచి మెమరీస్ని వెంట తీసుకొని మేమైతే ట్రైన్ ఎక్కేసాము. మా మామయ్య చూడండి, అసలు వదలట్లేదు, బాయ్ చెప్తూనే ఉన్నారు. ఇక్కడితో టాటానగర్ వీడియోలు అయిపోయాయి. సో వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.